ఉపరమణం. ఉపరమణం అంటే ఉపరమించుట, ఉపశమనం. ఉపశమనమైందా? ఏంటి ఉపశమనం?
ఉపశమనం అంటే అణిగడం, అణగడం, చల్లారడం.
నీ మనస్సులో ఉండే జ్వాలలు జ్వాలలు ఏదో మనస్సుకు వచ్చేసి అల్లకల్లోలం చేస్తాయంటే అవంతా ఏమవుతాయి? ఉపశమనమవుతుంది, చల్లబడుతుంది. అమ్మాయ్యా అమ్మాయ్యా నా మనస్సు ఇప్పుడు చల్లగుందబ్బా. అగ్ని ప్రజ్వరిల్లుతూ ఉంటుంది, అగ్ని ప్రజ్వరిల్లుతూ ఉంటుంది యజ్ఞం చేసేటప్పుడు, ఎందుకంటే నెయ్యి వేస్తూ ఉంటారు కాబట్టి ప్రజ్వరిల్లుతుంది. అది ఇప్పుడు ఏమైంది? ఆ అగ్ని వేయడం నిలిపేశాడు. అప్పుడేమవుతుంది? అగ్ని ఉపశమనం అవుతూ వస్తుంది. వేయడం నిలిపేస్తే కొంతసేపటికి ఉపశమనం అవుతుంది. అదే ఇక్కడ చెప్తున్నారు చూడండి, తదోదేతి పరమోపశ్రమ, పరమ ఉపశ్రమప్రద, అది కలుగుతుంది అప్పుడు. అవ్యుత్పన్న మనాహ, అవ్యుత్పన్న అవ్యుత్పన్న వ్యుత్పన్నమే లేదు ఇంక మనస్సు. యావద్రుత యావద్భవ నజ్ఞాత తత్పద, యావత్ అప్పుడు అజ్ఞాత తత్పద, అది ఎట్లా ఉందో అప్పుడు అట్లా అప్పుడు అది ఎట్లా ఉందో అజ్ఞాత తత్పద ఆ పదం, దాన్ని గురు శాస్త్ర ప్రమాణైస్తూ నిర్ణీతం. దాన్ని తెలుసుకోవాలంటే ఏం చేయాలా? గురు శాస్త్ర ప్రమాణై, గురువు శాస్త్రము ప్రమాణంగా నిర్ణీతం, దాన్ని నిర్ణయం చేయాల. అంతేగాని నా అనుభవంతో చెప్తున్నానయ్యా, తావదాచర, తావత్ దానిని ఆచరించు. చూడండి రామ్, అందుకే ఉపనిషత్తులు అనేది ఎందుకండి, ఉపనిషత్తు అది. తత పక్వ కషాయేన నూనం విజ్ఞాత వస్తున శుభోప్యసౌ త్వయా త్యాజ్యో వాసనౌఘో నిరాధిన ద్వివిధశ్చిత్తనాశోస్తి స్వరూపో రూప ఏవచ జీవన్ముక్తౌ స్వరూపస్యాద్ అరూపో దేహముక్తిగః అన్యనాశ మిదానీం త్వం పావనే శృణు సాదరం చిత్తనాశాభిధానం హి యదా తే విద్యతే పునః మైత్ర్యాదిభిర్గుణైర్యుక్త శాంతిమేతి న సంశయః భూయో జన్మ వినిర్ముక్తం జీవన్ముక్తస్య తన్మనః స్వరూపోసౌ మనోనాశో జీవన్ముక్తస్య విద్యతే అరూపస్తు మనోనాశో వైదేహి ముక్తిగో భవేత్.
జీవన్ముక్తి విదేహముక్తి మనం పారాయణం చేస్తాంగా, దాన్ని చూడండి ఇక్కడ చెప్తున్నారు. ఏంటంటే ఎప్పుడైతే తతః ఈ స్థితి ఇప్పుడు చెప్పినామే, గురు శాస్త్ర ప్రమాణముల ద్వారా నిర్ణయమైనటువంటి స్థితికి ఎప్పుడు చేరుతావో పక్వ కషాయేన, పక్వ కషాయం, పక్వం పరిపక్వమైంది.
పరిపక్వం
ఏంటి కషాయం? కషాయం అంటే రాగద్వేషాలను కషాయం అంటారు.
చేదు
ఈ రాగద్వేషాలు ఉపరమణం చెందిపోయినాయి. అంటే రాగద్వేషాలు లేవు, రాగద్వేషాలు లేని స్థితి.
శాంతించే లేకుండా పోయాయి.
యదాహి చేంద్రియార్థేషు నకర్మస్వనుసజ్జతే సర్వసంకల్ప సన్యాసి. సర్వ సంకల్ప సన్యాసి. సర్వ సంకల్పాలు ఏమైపోయినాయి?
సన్యాసి
లేవు. సర్వ సంకల్పాలు, ఏ సంకల్పాలు? ఒకటా రెండా?
సర్వం
అన్ని సంకల్పాలు లేవు, అన్ని సంకల్పాలు లేవు.
లేకుండా పోయాయి.
అది సర్వసంకల్ప సన్యాసి యోగారూఢ. అతను యోగారూఢుడు, అతను సన్యాసి. అంతేగాని అనాశ్రిత కర్మఫలం కార్యం కర్మ కరోతి యః స సన్యాసి స యోగి చ నా నిరగ్నిర్ నచాక్రియ. నిరగ్ని అక్రియ, యజ్ఞం చేయకుండా కర్మలు చేయకుండా కూర్చొని ఉంటే వాడు సన్యాసి కాదు. కర్మలు చేయకుండా యజ్ఞం చేయకుండా కూర్చొని ఉంటే వాడు సన్యాసి కాదు. సర్వసంకల్ప సన్యాసి. సర్వసంకల్పాలను ఎప్పుడైతే పోయినాయో అది సన్యాసి, అది యోగారూఢుడు. చూడు దాన్ని చెప్తున్నారు చూడండి. అది అలా అయినప్పుడు ముక్తి రెండు రకాలు, జీవన్ముక్తి ఒకటి, విదేహముక్తి ఒకటి. నైవేద్యం వచ్చేసిందా? వచ్చేసింది. సరే, దీంట్లో ద్వివిధ చిత్తనాశోస్తి స్వరూపో అరూపయేవచ. స్వరూప మనోనాశం అని ఒకటి, అరూప మనోనాశం అని ఇంకొకటి. స్వరూప మనోనాశం అనేటువంటిది జీవన్ముక్తి, అరూప మనోనాశం అనేది విదేహముక్తి. చిత్తవృత్తిమతీతోహం చిత్తవృత్త్యవభాసక చిత్తవృత్తి విహీనత్వ వైదేహి ముక్తికో భవేత్. ముక్తికో భవేత్ ఏది? వైదేహి ముక్తి, విదేహ ముక్తి. దీనిపైన ఒకసారి వచ్చింది, దీనిపైన ఒకసారి ఒకసారి ఒక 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 ఆశ్రమంలో వాళ్ళు పెట్టుకున్నారన్నమాట. అంటే వాక్య వృత్తి అని వాళ్ళు పెట్టుకున్నారు. శృంగేరి పీఠంలో జరుగుతుంది మామూలుగా, ఇట్లా పెద్ద స్వాముల వారు చేస్తూ ఉంటారు, అక్కడ జరుగుతూ ఉంటాయి. అలా జరుగుతున్నదని వీళ్ళు పెట్టుకున్నారు. ఇక్కడ ఏందో పెట్టుకొని దాంట్లో వీళ్ళు మాట్లాడుతున్నారు. వీళ్ళు మాట్లాడుతూ ఉంటే ఆడ సాధువులు అందరూ కూర్చోన్నారు. ఆ సాధువుల మధ్యలో ఈయన డిసైడ్ చేస్తున్నాడు. ఏంటంటే ఈయన వైదేహి ముక్తుడుగా ఉన్నట్లుగా ఈయన డిసైడ్ చేసుకుంటూ చెప్తున్నాడు. మధ్యలో నేను ఒకటి ఉన్నా, ఆయన పిలిచాడు, నన్ను నన్ను పిలిచాడు, ఆయన పిలిచాడు. ఆయన పిలిస్తే నేను వెళ్ళా. నేను వెళ్ళిన తర్వాత ఆయన అన్నాడు, వివాదాలు కలగకుండా మాట్లాడితే బాగుంటుంది అని అన్నాడు. సరే, నేను నేను ఎందుకు వివాదం చేస్తాను? సరే, ఆయన ఇట్లా విదేహముక్తిని మాట్లాడుతూ ఆయనంతటా ఆయన డిసైడ్ చేస్తున్నాడు, ఈయన విదేహముక్తుడు అని డిసైడ్ చేసేటట్లుగా మాట్లాడుతున్నాడు. నేను అన్నాను, స్వామి స్వమాత్మానం స్వయం చర ఆత్మానమేవ మోదస్వ వైదేహి ముక్తికో భవేత్ అని స్తోత్రమంజరిలో మనకున్నది స్వామీజీ అందంటే, అది ఇప్పుడు ఈయన చూడండి, నేను చూస్తున్నాను కదా, అది ఆ శ్లోకం సరిపోవట్లేదే మీరు చెప్తా ఉండేది. సర్లేండి ఉన్నాయండి, దాని గురించి మళ్ళీ, ఎందుకంటే ఇప్పుడు ఆయన చెప్పిన దానికి నేను చెప్పిన మాట ఏమైంది, ఇప్పుడు దాన్ని నేను చెప్పింది ఏమైందంటే బాంబు వేసినట్లు అయ్యింది ఆడ.
సరిపోవట్లేదు.
ఒక పీఠాధిపతి, నేను అప్పుడు సన్యాసం కూడా తీసుకోలేదు, ఒక పీఠాధిపతి పెద్దగా ఉన్నాడు, అందరూ సన్యాసులు అందరూ కూర్చో ఉన్నారు. నేను అప్పుడు ఆ మాట మాట్లాడితే ఆయనకు చిన్న బుచ్చుకున్నాడు. చిన్న బుచ్చుకొని అందుకనే అందుకనే నన్ను పిలవడు. మొన్న కాళహస్తి ఆశ్రమంలో నన్ను కనీసం నాకు బాగా అర్థమైందండి, ఎంత ఎంత ద్వేషం ఉంది నా పైన అనేటువంటిది నాకు అర్థమైంది అప్పుడు అక్కడ. బాబా బాబా, ఇట్లాంటి వాళ్ళందరూ మహాత్ములుగా చలామణి అవుతున్నారు. సరే, ఇక్కడ ఏమంటున్నాడు? స్వరూప మనోనాశము, అరూప మనోనాశం, దాని గురించి ఇక్కడ వర్ణించాడు. సరే, సహస్రాంకుర శాఖాత్మ ఫలవల్ ఫల పల్లవశాలినః అస్య సంసార వృక్షస్య మనోమూలమిదం స్థితం సంకల్ప ఏవ తన్మన్యే సంకల్పో వశమేవ తత్ శోషయాసు యథాశోషమేతి సంసార పాదవః ఉపాయ ఏక ఏవాస్తి మనసస్వప్స్య నిగ్రహే మనసోభ్యుదయో నాశో మనోనాశో మహోదయః జ్ఞ మనోనాశమభ్యేతి మనోజ్ఞస్య హి శృంఖల తావన్నిశీవ వేతాళా వల్గంతి హృది వాసనాః ఏకతత్వ దృఢాభ్యాసాద్యావన్న విజితం మనః ప్రక్షీణ చిత్తదర్పస్య నిగృహీతేంద్రియద్విషః పద్మిన్య ఇవ హేమంతే క్షీయంతే భోగవాసనాః. ఇక్కడ నేను దీన్ని చదివేద్దామని అనుకుంటే సర్లే ఇక్కడికి చెప్పేసి నేను దీన్ని నిలిపేస్తాను ఇంకా, ఎందుకంటే దీన్ని ఇంకా ఇట్లా చెప్పుకుంటా పోతే ఇది చాలా ఇదవుతుంది. ఇక్కడ ఏమంటున్నాడంటే సంసార వృక్షానికి మూలమేమిటి, సంసార వృక్షానికి మనస్సు, ఆ మనస్సు మూలం ఎట్లా ఉంది అనేటువంటిది ఇక్కడ చెప్తున్నాడు. పదహైదో అధ్యాయంలో మొట్టమొదటి శ్లోకం, ఊర్ధ్వమూల మధశాఖం అశ్వత్థం ప్రాహురవ్యయం ఛందాంసి యస్య పర్ణాని యస్తం వేద స వేదవిత్ స వేదవిత్ అథశోర్ధ్వం ప్రసుతాస్తస్య శాఖా గుణ ప్రవృద్ధ విషయ ప్రవాళాః అథస్య మూలాన్యనుసంతతాని కర్మానుబంధీని మనుష్యులకే. సంసార వృక్షం అంటే ఏంటో అది చెప్పారు, అక్కడ చెప్పారు, దాన్నే ఇక్కడ చెప్తున్నాడు. సంసార వృక్షం అంటే ఇది, ఈ మనస్సు అనేటువంటిది ఎట్లా ఉంటుంది, పైకి కిందికి అంతా కూడా వ్యాపించి నిన్నంతా కూడా బంధించి ఉంది అని చెప్పి దాని నుంచి బయటపడేదానికి హస్తం హస్తేన సంపీడ్య దంతై దంతా విచూర్ణ్యచ. చూడండి ఎంత ఎట్లా చెప్తున్నాడంటే, మీరు ఏదన్నా ఒక పని చేయాలని అనుకోండి, పని చేసేదానికి ప్రయత్నం చేస్తున్నారు. అప్పుడు ఏం చేస్తారు, ఒక ఒక బండను ఎత్తాలని అనుకుంటున్నారు, ఇట్లా ఎత్తారు, ఎత్తలేకపోయారు. అప్పుడు ఏం చేస్తారు, రెండు చేతులతో పట్టి ప్రయత్నం చేస్తారు.
మళ్ళీ ఎత్తడానికి ప్రయత్నం
ప్రయత్నం చేస్తున్నారు, లేవలేదు. అప్పుడేం చేస్తారు,
ఇంకా ఎనర్జీ ఇవ్వడానికి ట్రై చేస్తాం,
పండ్లు పండ్లు ఎట్లా ఉంటుంది, ఇట్లా పట్టుకొని ఇట్లా ఎత్తాం కదా.
కలుస్తాం.
ఇది చూడండి ఇక్కడ, హస్తం హస్తేన సంపీడ్య, హస్తములను హస్తములతో గట్టిగా పట్టుకొని, దంతై దంతైర్విచూర్య,
దంతాలని దంతంతో పట్టుకొని
అంటే ఎంత ఇదిగా నువ్వు ప్రయత్నం చేస్తున్నావు, నీ మనస్సును నిర్జించడానికి ఏం ప్రయత్నం చేస్తున్నావు. ఉదాహరణలు చూపించండి. ఉపనిషన్ మాత, వేదమాత, ఎట్లాంటి వేదమాతను సరెండర్ కాకుండా ఉంటాం. అంగాన్యంగై సమాక్రమ్య, అంగాన్యంగై సమాక్రమ్య జయేదాదౌ స్వకం మనః. అంగాన్యంగై, ఇప్పుడు ఒక ఒక శరీరం పార్ట్ ఏదో చెడిపోయింది, దాన్ని ఏం చేస్తారు ఇప్పుడు మనకి? ఆ శరీరం పార్ట్ని చెడిపోతే దాన్ని తీసేసి ప్లాస్టిక్ సర్జరీ చేస్తారుగా.
చేస్తారు.
అంగం పోతే ఆ అంగాన్ని తీసేసి ఇంకొక అంగాన్ని వేస్తున్నారు, కాలు పోతే ఇంకొక కాలు పెడుతున్నారు కదా, గుండె పోతే ఇంకొక గుండె తీసేస్తున్నారుగా.
విన్నారా లేదా? ఒక పార్ట్ పోతే ఇంకొక పార్టీని తెచ్చి చేసుకుంటున్నారు, అంతా బాగానే ఉంది. నీ మనస్సే ఉందయ్యా, నీ మనస్సును నీ మనస్సుగా పెట్టవయ్యా. ఇంత ప్రయత్నం చేసి నువ్వు బయట చేస్తున్నావు కదా, అదేవిధంగానే నీ సహజత్వ స్థితిలో ఉండేటట్లుగా నువ్వు ప్రయత్నం చెయ్యి.
డైవర్ట్ చేయాలి.
స్వకం మనః, నీ మనస్సును ఉపవిశ్యోపవిశ్యైకం, ఉపవిశ్యోక అంటే ఉపవిశ్య, ఉప ఉప ఉపవిశ్య అంటే మీ ఇప్పుడు ఉపశమనం చెందేటువంటి మార్గంలో సహజంగా వచ్చి కూర్చునేటట్లుగా నీ మనస్సును నువ్వు ప్రయత్నం చేయి. చింతకేన ముహుర్ముహు నశక్యతే మనోజేతుం వినాయుక్తి వినాయుక్తిం అనిందితాం. యుక్తి లేకుండా నీ మనస్సుని వశపరుచుకునుట లోపరుచుకునుట సాధ్యం కాదు. కాబట్టి యుక్తి, నీకు యుక్తి అని తెలుసా? గురుశాస్త్ర ప్రమాణం. ఏంటి చూడండి, గురుశాస్త్ర అంటే యుక్తిని కూడా, అంటే చిన్నపిల్లవానికి మనం తినిపిస్తాం చూడండి స్పూన్ ఫీడ్, అలాగా అన్నీ చెప్పి నువ్వు ఇలా చేస్తే నీ మనస్సు ఉపశమనం చెందుతుంది, నువ్వు ఇలా చేస్తే నీ మనస్సు ఇలా వస్తుంది, నువ్వు ఇంత శాంతిగా ఉండగలుగుతావు. అంకుశేన వినా మత్తో యథా దుష్టమతంగజ. దుష్టమతంగజం, మతంగజం అని అంటే ఏనుగు. ఏనుగును అది దుష్టం, దుష్టం అంటే అది ఏనుగు ఏమైపోయిందంటే మామూలుగా లేదు ఇప్పుడు,
ఉక్రోషంగా ఉంది.
ఉక్రోషంగా విగ విరగబడింది, తిరగబడింది. అప్పుడు దాన్ని దాన్ని వశం చేసుకోవాలంటే ఏం చేయాలా? అంకుశము చేత మావటి వాడు గుచ్చుతాడు.
పొడుస్తాడు.
అంకుశేన విన, అంకుశం కాకుండా మత్తో మత్తో యథా దుష్టమతంగజ, మత్తో ఆ ఆ మత్తెక్కినటువంటి ఆ ఏనుగు, దుష్ట ఏనుగుని నువ్వు స్వాధీనం చేసుకోవాలంటే అంకుశము చేత పొడిస్తేనే అది స్వాధీనమవుతుంది.
సాధ్యం.
అలాగే అధ్యాత్మ విద్యాధిగమ సారీ అధ్యాత్మ విద్యాధిగమ సాధు సంగతి రేవచ. అర్థమైంది ఏమన్నా? అధ్యాత్మ విద్యాధిగమ, అధ్యాత్మ విద్య, అధ్యాత్మ విద్య ద్వారా సాధు సంగమ రేవచ, సాధు సంగము అధ్యాత్మ విద్య, ఈ రెండింటి చేత వాసనా సంపరిత్యాగ, వాసనను సంపరిత్యాగ, త్యాగ పరిత్యాగ సంపరిత్యాగ, సమ్యక్ పరిత్యాగ. త్యాగ అంటే వదిలిపెట్టుట. పరిత్యాగ అంటే పూర్తిగా విడిచిపెట్టు, సమ్యక్ పరిత్యాగ అసలు ఇంకా దాన్ని దాని ఛాయలే లేకుండా విడిచిపెట్టుట, అది జరుగుతుంది. దీని చేత అధ్యాత్మ అధ్యాత్మ విద్య అధిగమ సాధు సంగమము చేత వాసనా సంపరిత్యాగ ప్రాణస్పంద నిరోధనం, ఇట్లా చెయ్యాలి.
విద్య
అంతేగాని ప్రాణం నిలబెట్టేసి చేస్తాము కాదు. ఏతాస్తాయుక్తయ పుష్టా సంతి చిత్తజయే కిల, ఇలా చెయ్యాలనైనా చిత్తమును జయించడం ఈ మార్గాన్ని ఎంచుకోవాలి. సతీషు యుక్తిశ్వేతాను హఠా నియమయంతి ఏ చేతసో దీపముత్సృజ్య విచిస్వంతి విచిన్వంతి తమోజనైః. అది కూడా చెప్పేశారు చూడండి. కొంతమంది ఏం చేస్తారంటే హఠాన్ నియమయంతి, కొంతమంది హఠాన్ని పట్టుకుంటారు, హఠాన్ని పట్టుకుంటారు. వాడు ఎట్లా అంటాడంటే దాన్ని చెప్తున్నాడు, చేతసో దీపముత్సృజ్య, మనస్సు చేత కావాల్సకుండా వెలుగుంటే ఆ వెలుగునిచ్చేటువంటి దీపాన్ని విడిచిపెట్టి దీపాన్ని విడిచిపెట్టి తమోజనైహి చీకట్లో పోయి కూర్చున్నాడు ఒకడు. ఏమంటే వెలుగు విడిచిపెట్టి చీకట్లో పోయి కూర్చుంటే వాడికి వస్తువులు ఏమైనా తెలుస్తాయా? ఆ విధంగా వీళ్ళు ఏం చేస్తున్నారు, హఠాన్ని పట్టుకొని హఠంలో పోయి వాళ్ళు చేసుకుంటున్నారు. అది వద్దు అని ఇక్కడ మనకు చెప్తున్నారు. విమూఢాః కర్తుముద్యుక్త ఏ హఠాత్సే తపోజయం తే నిబధ్నంతి నాగేంద్ర మున్మత్తం బిసతంతుభిః ద్వే బీజే చిత్తవృక్షస్య వృత్తి ప్రతి ప్రతతి ధారిణః ఏకం ప్రాణ పరిస్పందో ద్వితీయం దృఢభావన సాహి సర్వగతా సంవిత్ ప్రాణస్పందేన చాల్యతే చిత్తైకాగ్ర్యతో జ్ఞానముక్తం సముపజాయతే. తత్సాధనమధో ధ్యానం యథావదుపదిశ్యతే విలాప్య వికృతిం కృష్ణాం సంభవ వ్యత్యయక్రమాత్ పరిశిష్టం చ చిన్మాత్రం చిదానందం విచింతయ. అపానే స్తంగతే ప్రాణో యావన్నాభ్యుదితో హృది తావత్సా కుంభకావస్థ యోగిభిర్యానుభూయతే. విలాప్య వికృతిం కృష్ణ, విలాప్య విలాప్యం అంటే విలపనం. ఇప్పుడు విలపించుట, విలపించుట దేనికి?
అంటే జరగలేనిది ఊహించడం.
బాధపడతాం దేనికి?
అనుకున్నది జరగలేదనే ఉంది.
పోయిందేని, పోయిందని కదా. పోయిందంటే ఏమి? నేనేదో అనుకున్నాను పొందాలని, అది పోయింది అని బాధపడతాం కదా.
జరగలేదు.
ఇప్పుడు ఏమంటున్నంటే విలాప్య. ఇప్పుడు అది పోయిందని బాధపడడం కాదు, నువ్వే వాటన్నింటినీ
వదిలిపెట్టే.
విలా విలపనం చెయ్యి, అంటే అన్నింటినీ కలిపేయి కలిపేయి. ఈడున్నాయి కదా, ఇది ఇది ఏదేది ఉందో దేనిది దేనిదో దాంట్లోకి కలిపేయి.
కలిపి
భూమి దే ఏ ఈడుండేది భూమి, భూమి శరీరం భూమి అనుకో, భూమిలో కలిపాయి, మానసికంగా కలిపాయి.
శరీరం
రక్తం జలముది కలిపాయి,
పంచభూతాలు
కలిపాయి. వేడి అగ్నిది కలిపాయి. గాలి గాల్లో కలిపాయి, గాలి గాల్లో కలిపాయి. ఆకాశం ఆకాశంలో కలిపాయి. ఇప్పుడేముండవు,
ఏమి
ఏమీ లేదా? అది సాక్షి. చూడండి ఎట్లా చెప్తున్నారో మహాత్ముడు. విలాప్య వికృతిం కృష్ణాం, వికృతిం దీన్ని అంతటిని కూడా విలాపం చేసాయి. సంభవ వ్యత్యయ క్రమాత్, సంభవ వ్యత్యయ క్రమాత్, దీన్ని సంభవం, ఇది జరుగుతుంది. నువ్వు నువ్వు అనుకున్నట్లుగా ఇప్పుడు ఇది శరీరాన్ని నువ్వు నువ్వు విడిచిపెట్టిన తర్వాత ఎలాగూ తీసుకొని పోయి పెట్టేస్తారు. భూమిలో అన్నా పాతుతారు, అగ్నిలోనన్నా వేస్తారు. అప్పుడు ఎలాగో కలిసిపోతుంది. నువ్వు అప్పుడు కాదు కలపాల్సిందే,
ఎప్పుడు కలిపి
అప్పుడు ఎలాగో కలిసిపోతుంది అది. నువ్వు ఇప్పుడు చెయ్యి. ఎప్పుడు?
నీకు తెలిసినప్పుడు తెలుసు.
ఇప్పుడు. శక్నోతి హైవయస్సోఢం ప్రాక్ శరీర విమోక్షణాత్, శరీరాన్ని విడిచిపెట్టక ముందు చెయ్యి. భగవద్గీత. కామక్రోధోద్భవం వేగం సంయుక్త ససుఖీ నరః. చూడండి ఎట్లా ఉందో. ఇంకా ఇదే ఇవన్నింటిని పైన చెప్తాడు. చాలు, నేను ఇంక ఇక్కడికి ఈ ముక్తికోపనిషత్తును కూడా ఇక్కడికి నిలుపుతున్నాను. మళ్ళీ పరమేశ్వరుని అనుగ్రహం చేత మీరు ఎవరైనా ప్రశ్న వేసి దాని గురించి తెలుసుకోవాలనుకున్నప్పుడు అప్పుడు మళ్ళీ దాని గురించి విచారణ చేస్తాను. అంతవరకు నేను నేను చూసుకుంటాను. పరమేశ్వరుని యొక్క అనుగ్రహం కోసం నేను ప్రయత్నం చేస్తాను. వేదమాత యొక్క దివ్య చరణారవిందములకు ప్రణమిల్లుతూ శ్రీరామచంద్రుల వారి యొక్క దివ్య చరణారవిందములను ఆశ్రయిస్తూ ఓం తత్సత్. ఓం అసతో మా సద్గమయ, ఓం తమసో మా జ్యోతిర్గమయ. ఓం మృత్యోర్మా అమృతం గమయ. ఓం శాంతిః శాంతిః శాంతిః. హరి ఓం తత్సత్. ఓం సర్వం శ్రీ సద్గురు చరణారవిందార్పణమస్తు. ఓం జై బోలో శ్రీ కృష్ణ పరమాత్మ కీ జై, బోలో గీతా మాతా కీ జై, బోలో భక్త మండలి కీ. హర నమః పార్వతీ పతయే. జై సీతారాం. హరి ఓం తత్సత్. ఓం ఓం హరి ఓం హరి ఓం.
హరి ఓం స్వామి. హరి ఓం సార్.